హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ పద్మ. మా ఇంట్లో ఇవాల్టి వ్లాగ్ కొంచెం స్పెషల్. చూసే వరకు సింపుల్ డే లాగానే ఉంటుంది. కానీ మా ఇంట్లో సింపుల్ అనే పదమే ఉండదు. చిన్న చిన్న పనులు, పిల్లల హడావిడి, కిచెన్ స్మైల్స్ ఇవన్నీ కలిపితేనే మా డే రొటీన్ అనమాట. మరి రండి, ఇవాల్టి బిజీ డేని మనమందరం కూడా కలిసి చూసేద్దాం. ఉదయం అయితే మనం మార్నింగ్ లేవంగానే ఏదోలా అనిపించేస్తుంది కదా! మొదట గడియారం అయితే అలారం పెట్టుకుంటాం కదా! ఆ అలారం అయితే మోగిపోద్ది. కానీ మనసు మాత్రం ఆరుకి పెట్టుకున్న అలారం అనేది 6:30కి మోగితే బాగుండు అన్న ఫీలింగ్ అయితే వచ్చేస్తది. చివరికి టీ తాగాలనే ఉత్సాహం వల్లనో ఏమో గానీ ఇంకా లేసేస్తామనమాట. మొదటైతే కిచెన్‌లోకి అడుగు పెట్టగానే మనమైతే ఇంకా ఇంట్లో రోజు చేసే పని అదే అనమాట. మరి ఈరోజు ఏం చేయాలి బ్రేక్‌ఫాస్ట్ అనే డౌట్ మొదలవుతుంది. మరి పిల్లలైతే ఇది వద్దు, అది వద్దు అని ఎప్పటికి అంటూనే ఉంటారనమాట. మరి ఈరోజు నేనేం చేయాలి ఏంటనేది ఆలోచించుకుంటూ అయితే లేచేసాననమాట. ఇంకా చెప్పాను కదా! పిల్లలైతే ఇది వద్దు, అది వద్దు అంటారు. మరి చివరికి ఏది ఒకటి కాంప్రమైజ్ చేసేస్తాము అనేది డౌట్‌ఫుల్‌గా ఉందనమాట. టీ తాగుతూ ఇంకా కిటికీ తీయంగానే వచ్చే గాలి అయితే చాలా చల్లగా ఉంటదండి. ఆ చల్లదనం అంటే నాకు చాలా ఇష్టం. కానీ నాకైతే ఆ అదృష్టం అయితే లేదండి. ఏం చేద్దాం చెప్పండి. కొంతమందికి ఒక్కొక్క అదృష్టం ఉంటదనమాట. మాకైతే అంత గాలి అయితే రాదని చెప్పాను కదా చాలా సార్లు. కిటికీ తీసి ఇలా చల్లగాలికి ఉండి హ్యాపీగా టీ తాగుతూ ఆ చల్లదనాన్ని ఆస్వాదించాలని, మనసు రిలాక్స్‌గా ఉంటదని నాకు చాలా ఇష్టము. కానీ అదైతే జరగనే జరగదనమాట. ఇంకేం చేద్దాం చెప్పండి. మొత్తానికైతే ఇంకా లేవంగానే వంటయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఇంకా ల మధ్యలో మధ్యలోనే టీ తాగుతాననమాట. నేను అంటే మధ్యలో తాగుతాను. మధ్యలో మధ్యలో అంటే డైలీ నేను వర్క్ చేసుకుంటూనే, ఇంట్లో పనులు చేసుకుంటూనే, ఇంకా వంట మధ్యలోనో ఏదో ఇంకా కర్రీ చేసుకుంటూ మధ్యలోనే టీ అయితే తాగుతాననమాట. ఇంకా చల్లదనాన్ని ఆస్వాదించే అవకాశం ఉందో లేదో నా లైఫ్‌లో అనిపిస్తది ఒక్కొక్కసారి. ఎందుకులెండి కొన్ని ఆలోచిస్తా ఉంటే ఇంకా బాధే తప్ప సంతోషం అనేది ఉండదనమాట. ఏదో లైఫ్ గడుస్తుందా అన్నట్టుగానే గడిపేసేయాలి. ఇంకా వేరే వాటి గురించి ఆలోచించి మనసు పాడు చేసుకొని ఉ- ఈ ఉన్న లైఫ్‌ని కూడా మనము ఎంజాయ్ చేయలేమనమాట. సరేలేండి, ఈరోజైతే నేను ఇంకా కర్రీ అయితే ఏం చేస్తానో ఏంటనేది చూపిస్తాను. అండ్ రైస్ అయితే పెట్టేసానండి. అయితే రైస్ కర్రీ నార్మలే అండి. కానీ ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటో తెలుసా? ఉప్మా అనమాట. మా పిల్లలకైతే ఒకరికి ఇష్టం ఉంటది, ఒకరికి ఇష్టం ఉండదనమాట. జషుకైతే ఓకే. కానీ చిన్నోడికైతే ఇష్టం ఉండదనమాట. అందులో మళ్ళీ జషు ఇష్టపడతాడు. కానీ వాడే వాడు ఎలా అంటే నాకు టమాటాలు వేస్తేనే చెయ్యి, లేదంటే వద్దు అంటాడనమాట. మళ్ళీ టమాటాలు వేస్తేనేమో మా హస్బెండ్‌కి నచ్చదనమాట. చూడండి, ముగ్గురు మూడు రకాలుగా మాట్లాడతారనమాట ఉప్మా చేస్తే. నేను దాదాపు డైలీ ఏదో ఒక టిఫిన్ అయితే పెడుతూ ఉంటాను కదా! లేదంటే టిఫిన్ పెట్టిన రోజు లెమన్ రైసో, ఎగ్ రైసో అట్లా చేస్తూ ఉంటాను. ఇంకెప్పుడైనా ఉప్మా చేస్తాను అంటే చాలు, ఈ ముగ్గురు కూడా రకరకాలుగా చెప్తా ఉంటారనమాట. ఈరోజు ఒక్కరోజుకైతే నేను ఉప్మా చేసేస్తాను, ఇంకేదోలా తినేసేయండి అని చెప్పాను. సరేలేండి అని అన్నారనమాట. ఇంకా చిన్నోడైతే ఉప్మా తిననన్నాడు కదా! వాడికైతే అన్నం అయితే తినిపించాలి. ఈరోజైతే నేను ఇంకా దొండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. కర్రీ చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా పిల్లలు ఫ్రై చేయమన్నారు, ఇంకా ఫ్రై చేస్తున్నాను. ఉప్మా కోసం అయితే నేను ఉప్మా రవ్వ అయితే ఇంకా బాండీలో వేసి కొంచెం ఆయిల్ వేసి అయితే ఫ్రై చేసేస్తున్నాను. కొంచెం ఇలా మనము వేడి చేసి అంటే ఫ్రై చేసేసి తర్వాత ఉప్మా వండితే బాగుంటుంది టేస్ట్, లేదంటే ఏదోలాగా ఉంటుందన్నమాట. మీరు ఎప్పుడైనా ట్రై చేస్తారా లేదా కమెంట్లో చెప్పండి. నేనైతే ఉప్మాను వేపించి అంటే కొంచెం ఆయిల్ వేసి వేపించి తర్వాత ఇంకా ఉప్మా అయితే చేస్తాను అనమాట. అండ్ మీరు ఎలా చేస్తారనేది చెప్పండి. ఇంక ఇప్పుడైతే ఉప్మా అయితే వేపుతున్నాను అనమాట. ఇంకా పిల్లలు అయితే రెడీ అవుతూ ఉన్నారనమాట. ఇంకా మధ్యలో మధ్యలో జస్ట్ వచ్చేసి నువ్వు ఉప్మా చేస్తున్నావు కానీ నాకైతే టమాటాలు అయితే వేసి చెయ్యి అని చెప్పేసి అంటున్నాడు అనమాట. ఇంకా టమాటాలు అయితే నేనేం చేద్దామని ఫస్ట్ అయితే వేద్దామని అనుకున్నాను, కానీ తర్వాత మర్చిపోయానండి. ఇంతకీ ఎందుకు మర్చిపోయానంటే పిల్లలు చిన్నోడైతే స్కూల్ డ్రెస్ మొన్న వాడిది చినిగిపోయిందనమాట. అంటే అంతా బాగానే ఉంది కానీ కింద కాళ్ళ దగ్గర కొంచెం చిరిగింది, పిల్లలు ఆడుకుంటుండగానో ఎలానో. ఇంకా వాడైతే స్కూల్ డ్రెస్ అయితే ఇప్పిమన్నాడు అనమాట. మొన్నైతే స్కూల్ డ్రెస్కి మనీ ఇస్తే వాళ్ళు స్కూల్లోనే ఇస్తారు డ్రెస్సు, ఇంకా తీసుకొచ్చుకున్నాడు. అదైతే అసలు సైజ్ సరిపోవట్లేదు, ఇంకా వేసుకొని చూస్తున్నాడు అనమాట. ఆ కంగారులో నేను ఇదిగోండి ఈ తాలింపులో టమాటాలు వేయడం మర్చిపోయాను అనమాట. వాడు వేసి చూపిస్తా ఉంటే టైట్గా ఉంది ప్యాంటు, మళ్ళీ మార్చుకొని రా వేరేది తీసుకో అని చెప్పేసి అన్నాను. వాళ్ళేమో క్లాసుల వైజ్గా ఇస్తారంట. క్లాసుల వైజ్గా ఇస్తా ఎలా చెప్పండి, మనము సైజుని బట్టి ఇస్తారు కానీ క్లాసుల వైజ్గా ఇస్తా ఎట్లా అని చెప్పేసి నేను చెప్పాను. సరే ఇంకా మా వారైతే వెళ్ళి మాట్లాడుతా అన్నారనమాట. వేరే ప్యాంట్ అయితే ఇచ్చేస్తారనుకోండి ఇక. అండ్ ఇంకా నేను తాలింపులో అయితే చెప్పాను కదా టమాటాలు వేయడం మర్చిపోయాను, లాస్ట్లో వేసాను. ఆ టమాటాలు అయితే అసలు మగ్గనే లేదు, చూసారు కదా టమాటాలు టమాటాలు అట్టనే ఉన్నాయి. కానీ టైం అయితే టైం అయితే అప్పటికి చాలా లేట్ అయిపోయిందండి. ఇంకా పిల్లలకి స్కూల్ ఉంది, అందులో మళ్ళీ ఇప్పుడు రేపు నుండి ఎగ్జామ్స్ కాబట్టి ఇంకా ఈరోజు కొంచెం ఎర్లీగానే వెళ్ళాలి అని జస్ట్ ముందే అన్నాడు. అందులో టైం అవుతుందని చెప్పేసి నేనైతే అట్లా ఏదోలాగా వండేసాను. మొత్తానికైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను షాప్కి వెళ్ళాను. షాప్కి వెళ్ళి బ్లౌజులు డ్రెస్సులు ఏమైనా ఉంటే కుట్టేశాను అనమాట. నేను ఇప్పుడు ఇది ఇంటికి వచ్చిన తర్వాత వ్లాగ్ అనమాట. పిల్లలు స్కూల్కి వెళ్ళాకైతే కొంచెం సైలెన్స్గా ఉంటుంది, కానీ ఆ సైలెన్సే ఎంత హ్యాపీగా ఉంటుంది కదా. నిజం చెప్పాలంటే హౌస్ వైఫ్స్కి అయితే నిజంగా రిలీఫ్గా అనిపిస్తుంది. పిల్లలు ఉన్నంతసేపు హడావిడి హడావిడిగా ఉండి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ప్రశాంతంగా ఉంటుంది ఒక టూ త్రీ అవర్స్ అయితే. తర్వాత మళ్ళీ వర్క్స్ అయితే స్టార్ట్ అవుతాయిలేండి. అండ్ ఇప్పుడైతే టైం అయితే మూడు మూడున్నరనో ఏమో, సారీ మూడున్నర కాదు నాలుగు అవుతుంది. నేనైతే మూడింటికైతే షాప్ దగ్గర నుండి ఇంటికైతే వచ్చేసాను. ఇది అప్పుడు వ్లాగ్ అనమాట. ఇంకా మూడింటికి వచ్చిన తర్వాత అన్నం తినేసి కాసేపు అయితే పడుకున్నాను. అంటే నిద్రపోలేదులేండి, ఇంకా మనం మొబైల్ చూసే అలవాటు కదా, అలా అలా స్క్రోల్ చేస్తూ ఉన్నాను, ఏదో రీల్స్ షార్ట్స్ చూసుకుంటూ అలా half an hour one hour అయితే అయిపోయింది. పిల్లలైతే ఫోర్కి అయితే వచ్చేసారు. వచ్చిన తర్వాత వాళ్ళ లంచ్ బ్యాగులు చూసారా అక్కడ పడేసి ఇంకా ఫ్రెష్ అవుతున్నారు ఇద్దరు బెడ్రూమ్లో.
ఇంకా నేను అవన్నీ తీసాను. ఇంకా పనిలో పని ఇవి కూడా కడిగేద్దాంలే, ఎలాగో లేట్ అయిపోయింది కదా అని చెప్పేసి సింక్లో పడేసిన ఈ గిన్నెలన్నీ కూడా ఇప్పుడైతే ఇక తోమేస్తున్నాను. ఇంకా నైట్ వచ్చిన తర్వాత పని ఎక్కువగా ఉండకుండా ఉంటుంది కదా అని చెప్పేసి. ఏం చేద్దాం చెప్పండి, వర్క్ తగ్గించుకోవడానికి టైం ఆ టైంలోనే అన్ని పనులు చేసుకోవాల్సి వస్తుంది. ఇంకా నేనైతే నైట్ చేయాల్సిన పనులు ఇప్పుడు, ఇప్పుడు చేయాల్సిన పనులు ఇంకెప్పుడు అన్నట్టు అంటే ముందుగానే చేసేసుకుంటాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు నైట్ నేను హెవీగా కుట్టి వచ్చిన అనుకోండి, అసలు ఓపిక ఉండదనమాట. రాగానే ఇంకా రైస్ పెట్టేసి పడుకుంటాను. ఒక ఒకవేళ ఓపిక లేకపోతే కర్రీ బయట నుండి తెప్పించుకుంటాము రైస్ పెట్టేసుకొని. ఇంక ఇవన్నీ ఉన్నాయనుకోండి, తోమడం కడగడం అంటే చాలా లేట్ అయిపోతుంది, అసలు ఇంకా ఓపిక ఉండదనమాట. అందుకని కొంచెం ఓపిక ఉన్నప్పుడు ఈ పనులన్నీ చేసుకుంటాను. పిల్లలు చూసారా అటు ఇటు దూకుతూనే ఉన్నారనమాట. ఇంట్లోకి వచ్చిందంటే హడావిడి హడావిడి చేస్తూ ఉంటారు పిల్లలు, కొట్టుకుంటారు, తిట్టుకుంటారు. ఇంకా మళ్ళీ కాసేపు మనం ఏదన్నా అన్నాం అనుకోండి, ఏంది లొల్లి అని అన్నాం అన్నాం అనుకోండి, మేమేం లొల్లి పెట్టుకోవట్లేదు, మేమేం గొడవ పెట్టుకోవట్లేదు అని చెప్పేసి మళ్ళీ రిటర్న్ మమ్మల్ని అంటారనమాట. అట్లా ఉంటారు పిల్లలైతే. మొత్తానికైతే వాళ్ళు ఫ్రెష్ అప్ అయిపోయారు. ఇంకా అన్నం తినమంటే ఏదైనా రైస్ ఐటెం చేయి మమ్మీ అని అన్నారు. నేనైతే ఇప్పుడు ఏం చేయలేను, కాకరకాయ పచ్చడి వేసుకొని తినేసేయండి ఈ రోజుకి అని చెప్పాను. సరేలే అని అన్నారనమాట. అలా ఇంకా నేనైతే ఈ అంట్లు కడిగేసి పిల్లలకైతే అన్నం పెట్టేసి కొంచెం టీ అయితే పెట్టేశాను. ఇంక ఇవి కడిగేలోపు టీ అయితే మరుగుతుంది కదా, ఇంకా టీ తాగేసి ఇంకా షాప్కి అయితే వెళ్ళాలి. లేట్ అయిపోయింది ఈరోజైతే. ఇంకా చిన్నోడు ఫోన్ కోసం అని తిరుగుతూ ఉన్నాడు అనమాట. వాడు వాడు అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు ఫోన్ కోసం. తీరా ఇక్కడికి వచ్చి చూసేసరికి ఫోన్ అయితే వీడియో ఆన్ చేసి ఉందనమాట. మమ్మీ నేను ఇంతకుముందు బట్టలు లేకుండా అటు ఇటు తిరిగాను కదా, ఆ వీడియో కూడా షూట్ చేసావా అని చెప్పేసి అడిగాడు అనమాట. ఆ లేదులే అని చెప్పేసి అన్నాను, కానీ ఉన్నట్టుంది. అంటే డ్రెస్సు ఇప్పి వాళ్ళు అటు ఇటు కొట్టుకుంటున్నారు అనమాట ఇద్దరు. అటు ఇటు ఒకరి వెనకాల ఒకరు పరిగెత్తుకుంటూ బెడ్రూమ్లోకి హాల్లోకి ఉరుకుతూ ఉన్నారు. అది షూట్ అయిపోయిందనమాట. నేనన్నాను ఏం కాదులే అని చెప్పేసి నేను చెప్పాను అనమాట. కానీ వాళ్ళకి అలా అలా కూడా ఇష్టం ఉండదనమాట. కానీ నేనేంటంటే లైట్ తీసుకో ఏం కాదులే అని చెప్పేసి చెప్పాను. మళ్ళీ అది కాక పెట్టనులే అని అన్నాను, కానీ పెట్టేశాను అనమాట. అండ్ ఇప్పుడైతే ఇంకా వంట పని సాయంత్రమే కాబట్టి ఇప్పుడు ఏం లేదు. ఇంకా పొద్దున్నే కొంచెం దొండకాయ కర్రీ చేశాను కదా, తొందరగానే అయిపోయిందనమాట. ఫ్రై ఎంత అవుతుంది చెప్పండి, హాఫ్ కేజీ చేశాను, ఇంకా బాక్సుల్లోకే అయిపోయింది. ఇంకా నేను వచ్చిన తర్వాత కూడా మధ్యాహ్నము ఇంకా కాకరకాయ పచ్చడి వేసుకుని తినేసాను అనమాట. ఆ పచ్చడి చేసేది అందుకు, ఎప్పుడైనా కర్రీ అవైలబుల్ లేకపోతే ఇంకా తినేసేయచ్చు అని చెప్పేసి. ఇంకా గిన్నెలన్నీ కడిగేస్తూ ఉన్నాను. అది టబ్ అయితే పగిలిపోయిందండి ఒక సైడు, దానికి ఫెవికాలన్నా పెట్టుకోవాలి, లేదంటే ఆ టబ్బును మార్చాలి అనుకుంటున్నాను. కరెక్ట్గా గిన్నెలు కడిగే టైంకి నాకు గుర్తుకొస్తూ ఉంటుంది. ఇంకా టబ్బు నిన్న ప్లాస్టిక్ సామాన్లు వచ్చాయి, హండ్రెడ్ రూపీస్కి ఒకటి అన్నట్టుగా ప్రతిది ఆటోలో వస్తాయి కదా. నేనేం చేశానంటే బూజు కర్ర తీసుకున్నాను, కానీ టబ్బు తీసుకోవడం మర్చిపోయాను అనమాట. ఈ టబ్బు ప చూసినప్పుడే గుర్తుకొస్తుంది, అయ్యో మిస్ అయిపోయినాయి అని చెప్పేసి అనిపించింది అనమాట. ఇంకా నేనైతే మళ్ళీ వస్తే టబ్ అయితే తీసుకోవాలి. కానీ ఈసారి ఈ టబ్బు కాకుండా ఇట్లా జాలి జాలిగా ఉండే టబ్బు తీసుకోవాలి గిన్నెలు వేసుకోవడానికి అనిపిస్తుంది. చూడాలి మళ్ళీ ఏది తీసుకోవాలా ఏంటనేది.
ఇంకా గిన్నెలు కడగడం అయిపోయింది. స్టా అక్కడంతా క్లీన్ చేసుకున్నాను. ఇంకా టీ అయితే పెట్టుకొని తాగుతున్నాను. తాగేసి ఇంకా షాప్ దగ్గరికి అయితే వచ్చిన తర్వాత నేనైతే ఇవి రెండు ముక్కల చీరలు అనమాట. ఒక కస్టమర్ అయితే తీసుకున్నారు. ఇంకొకసారి ఈ సారీ కూడా ఏ నేను కుట్టాలనుకునేటప్పుడు చూపిద్దాం అనుకుంటాను కానీ అస్సలు కుదరదండి. ఇదిగోండి ఇదైతే ఫ్రాక్ అయితే కుట్టేశాను. ఇలా వాళ్ళైతే ఒక మోడల్ అయితే చెప్పారు. ఆ మోడల్ ప్లా ప్రకారమే నేను కుట్టేసాను అనమాట. నాకైతే ఈ హ్యాండ్స్ అయితే ఏదోలా అనిపించేసిందండి. మరి మీకు ఎలా ఉన్నాయో తెలియదు కానీ నాకైతే ఏదో వింతగా అనిపించింది. ఫస్ట్ టైం ఇలా కుట్టాను అనమాట. మామూలుగా బెల్ హ్యాండ్స్ ఓకే కానీ అవి రెండు కలిపి కుట్టలేక వెరైటీగా ఉంది. కానీ వాళ్ళకి ఇలానే కావాలన్నారు. ఇంతకుముందు చాలా ఫ్రాక్స్ కుట్టాననమాట. దానివల్ల వాళ్ళకి హ్యాండ్స్ వేరేలాగా కావాలి అన్నారు. ఎప్పటికి రొటీన్గా వేరే అవే కుడుతున్నారు కదా, అంటే చాలా మోడల్స్ కుట్టాను. ఆ మోడల్స్ అన్నీ అయిపోయినాయి కదా, ఇంక ఈ మోడల్ కుట్టండి అని చెప్పేసి ఇది చెప్పారనమాట. సరే నా మనకెందుకులే అని చెప్పేసి ఇంకా కస్టమర్ అడిగిన అట్టయితే కుట్టేసేయాలి కదా, ఇంకా కుట్టేసాను అనమాట నేనైతే. ఇంకా ఇంకా నేను షాప్లో ఉన్నప్పుడైతే ఏమీ వీడియో ఎక్కువ షూట్ చేయలేదు. ఇంకా స్టిచ్చింగ్ ఎక్కువగా ఉండే కస్టమర్స్ రావడం, మాట్లాడడం అదే సరిపోయింది. ఇంక ఇప్పుడైతే ఇంటికైతే వచ్చేసాను. రాగానే చపాతీ పిండి అయితే కలిపి పెట్టేశాను. చపాతీకి పిండి కలిపి పెట్టేసి అది నానపైతే ఇంకా పచ్చిమిర్చి అండ్ టమాటాలు రెండు మూడు ఉండే అవి అయితే అన్నీ వేపించుకున్నాను. వేపిచ్చేస్తుంటే ఇంకా టమాటాలు అయితే సరిపోలేదండి, కొన్ని ఖరాబ్ అయినాయి. పోయిన వారం తీసుకోలేదు కదా, అంతకుముందు కొన్ని ఉంటే అవే వాడినాం ఇన్ని రోజులు. అప్పుడు టూ కేజెస్ తెస్తే ఇంకా అందులో కొన్ని పల్లీలు అయితే వేసి అవి కూడా వేపేసాను. వేపి ఫ్యాన్ గాలికైతే పెట్టేశాను చట్నీ కోసము. ఇంక ఈరోజు చపాతీకి నేను అన్నాను, మరి జస్ట్ ఎగ్ ఫ్రై చేయాలా ఆలు ఫ్రై ఏమైనా చేయాలా అంటే ఏదో వద్దు మమ్మీ, ఏదైనా టమాటా కర్రీనో టమాటా చట్నీనో చెయ్యి అని అన్నాడు. ఇంకా సరే వాడికి ఇష్టం అని చెప్పేసి ఇంకా అలా చిన్నోడికైనా జస్టుకైనా టమాటా పచ్చడి బాగా ఇష్టం అన్నమాట. మా వారికి కూడా చాలా ఇష్టము. ఇంకా అలా ఇప్పుడైతే చపాతీ కాంబినేషన్గా ఇంకా టమాటా చట్నీ, అందులో ఈరోజు కొన్ని పల్లీలు వేసాను. ఇక టేస్ట్ ఎలా ఉంటుందో వీళ్ళకి. మొత్తానికైతే చపాతీ అండ్ పల్లి చట్నీ ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకోవాలి. మా వారికి ఫోన్ చేస్తేనే మా వారు లేట్ అవుతుంది, మీరు తినేసి పడుకోండి అన్నారు. తినేస్తాం కానీ పడుకోను నేను మా వారు వచ్చే వరకు అయితే. ఇంకా లేట్గా తిన్నాను అనుకుంటే వచ్చిన తర్వాత తిడతాడనమాట, ఇంతసేపు నా కోసం చూడొద్దు అని చెప్పాను కదా అని. ఈ మధ్యలో అయితే కొంచెం తింటున్నానండి, ఎందుకంటే హెల్త్ సపోర్ట్ చేయట్లేదు. మనం ఎక్కువసేపు తినకుండా ఉన్నామనుకోండి హెడేక్ వస్తుంది. ఇంకా అందుకనే తినేస్తున్నాను. ఒకవేళ మా వారికి లేట్ అయినా కూడా నేను తినేస్తున్నాను, కానీ వచ్చేంత వరకు అయితే నిద్రపోను అనమాట. ఇంకా ఇవైతే చల్లగా అయిపోయినాయి, మిక్సీ పట్టేసుకోవాలి. ఇంక ఇప్పుడైతే చపాతీలు అయిపోయినాయి అండ్ చట్నీ కూడా మిక్సీ పట్టేసుకున్నాను అండ్ తాలింపు కూడా పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే తినబోతున్నాం మేము ముగ్గురం అయితే. ఇంకా మా వారైతే ఇంకొక హాఫ్ అన్ అవర్లో వస్తానన్నారు. మేమైతే తినేస్తాం ఇక, ఎందుకంటే అప్పటికే లేట్ అయిపోయింది. నైన్ థర్టీనో క్వార్టర్ టు టెన్ అవుతుందనమాట. ఇంకా ఆ టైం కంటే మళ్ళీ అసలే డైజెషన్ ప్రాబ్లమ్ అవుతుంది అని చెప్పేసి ఇంకా మళ్ళీ మార్నింగ్ పిల్లలకి ఎగ్జామ్స్ అనమాట. ఇంకా తొందరగా లేవాలి కదా వాళ్ళు అని చెప్పేసి వాళ్ళకు పెట్టేసి మేము నేను తినేస్తున్నాను. చపాతీ కాబట్టి ఇంకా ఆకలిగానే ఉంది చపాతీ చూసేసరికి. చాలా రోజులైంది కదా చపాతీ చేయక. ఈ మధ్యలో అసలు కుదరనే కుదరట్లేదండి. వర్క్ టెన్షన్ వల్ల చపాతీలు చేయడం కుదరట్లేదు. డైలీ చేయాలనిపిస్తుంది కానీ టైంకి అబ్బా ఏం చేద్దాంలే అని చెప్పేసి రైస్ పెట్టడమే అవుతుందనమాట. ఈ రైస్ తినాలని అనిపించట్లేదు కానీ తప్పట్లేదు టైం అట్లా. మా వారైతే అదే అంటున్నారు అనమాట, అబ్బా రోజు రైస్ వద్దు, ఏదన్నా చపాతీ అట్లాంటివి ఏమైనా వెరైటీ చేస్తూ ఉండు అని చెప్పేసి. సరే చూద్దాంలే ఇప్పటి నుండి అని చెప్పాను. మరి ఏం చేస్తానో ఏమో నాకు తెలియదు. ఇదిగోండి ఇదే అనమాట నా డే రొటీన్ అనేది.
మరి ఫ్రెండ్స్, ఈరోజు మన ఈ చిన్న హోమ్ స్టోరీ మీకు నచ్చిందా? నచ్చిందని ఆశిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు హ్యాపీగా పాజిటివ్గా ఉండండి. Bye bye. Next వీడియోలో మళ్ళీ మంచిగా అయితే కలుద్దాం. ఇప్పుడైతే చూసారు కదా, టైం అయితే టెన్ అవుతుందండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడే తినేసి పడుకుంటున్నాం.